జగన్ గారు వచ్చిన తర్వాత వృద్ధులకు, పిల్లలకు, తర్వాత బాలింతలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది సార్. నవరత్నాల పథకాల ద్వారా అనేక ఏ పథకాలు పెట్టారో అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతున్నాయి. వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి మూడు గంటలకి డోర్ తట్టి ప్రతి ఒక్కరిని లేపి మరీ వారి అవసరాలు కొలది వారికి రావాల్సిన పథకాలు నెరవేరుస్తున్నారు జగన్ గారు. మేమైతే ఈ పథకాలు చూసి ప్రతి పేద మహిళ, వృద్ధులు ప్రతి ఒక్కరూ అంటున్నారు, హర్షిస్తున్నారు. మా కన్న బిడ్డలైనా మాకు చూడలేదు కానీ జగన్ బిడ్డ వచ్చిన తర్వాత మాకు ఏది కొదువు లేదు, మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు మేము హ్యాపీగా ఉన్నామంటే మాకు జగనన్న మాకు టైంకి మాకు ఒకటో తారీఖు మార్నింగే మాకు ఐదు గంటలకే మాకు మా పెన్షన్ అప్పచెప్తున్నారు. దానివల్ల నా మా బిడ్డల మీద ఆధారపడకుండా మేము ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నందుకు, జగనన్న గెలిపించుకున్న మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు సార్. మేము స్థానికంగా మాకు ఎంతోమంది ఆర్థికంగా ఇబ్బంది పడిన డ్వాక్రా మహిళల ద్వారా సున్నా వడ్డీ, చేయూత కానీ ప్రతి ఒక్కటి నెరవేర్చారు. ఎలా మాట ఇచ్చారో మాట ప్రకారం సార్ నెరవేర్చారు. దానికోసం కృతజ్ఞత సార్. ఆర్థికంగా చాలామంది భర్తల వల్ల అంటే భర్తలు ఉన్నా సరే ఎంతోమంది ఇంటికి తీసుకురాకుంటే ఎంతోమంది ఇబ్బంది పడిన మహిళలు ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేరు. అలాంటి పరిస్థితుల్లో జగనన్న ఆసరా కానీ లేకపోతే డ్వాక్రా మహిళల ద్వారా ఇచ్చిన రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి అనేక విధాల చిన్న చిన్న వ్యాపారస్తులకు పదివేలు ఇచ్చారు. అది కూడా చాలా ఉపయోగపడుతుంది సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మన పిల్లలకి భవిష్యత్తు గురించి బాగా ఉపయోగపడేది విద్య దీని గురించి బాగా పెట్టారు. స్కూల్లోని పిల్లలందరూ చాలా ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు ఈ జగన్ గారు మన ప్రభుత్వంలోని జగనన్న ప్రవేశపెట్టిన ఈ పథకంలో ద్వారా పిల్లలందరూ చాలా అభివృద్ధి చెందుతున్నారు. ముందు కాలంలో చూసుకుంటే స్కూల్కి వెళ్ళి ఎలా ఇబ్బందులు పడేవారో అవన్నీ అందరికీ మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పిల్లల్ని తన పిల్లల్లా భావించుకొని, ఎంతో మన పిల్లలుగా భావించుకొని వాళ్ళకి అన్ని సదుపాయాలు కలగజేశారు. ఇంగ్లీష్ కూడా ఉపయోగం పడేటట్టు, అంతకుముందు తెలుగు మా తెలుగులోనే ఉండేవారు, అలాంటిది ఇంగ్లీష్ కూడా మన పిల్లలు బాగా నేర్చుకునే విధంగా బట్టలు అయితే ఏటి, భోజనం వసతి అయితే ఏటి, ఇవన్నీ మన జగనన్న మన పిల్లలకి తన పిల్లలుగా భావించి అన్నీ ఉపయోగపడేలా చూశారు. దానికి మనం అందరం కలిపి జగనన్నకి చాలా రుణపడి ఉండాలనేసి మళ్ళీ ఆయనే మన దీనికి మళ్ళీ స్కూల్కి ఇంకా డెవలప్మెంట్ అవ్వాలి, మన పిల్లలు అందరిలా చదువుకోవాలని అనుకుంటే జగనన్న రావాలని మన అందరం కోరుకోవాలి. జై జగన్, జై జగన్, జై జగన్. మన జగనన్న సూర్యోదయానికి ముందే సూర్యుడిలాగా మన పిల్లల్ని జగనన్న ఉదయాన్నే పెన్షన్ కూడా మనకి ఇంటికొచ్చి తలుపు తట్టి వాలంటరీ వ్యవస్థ ద్వారా మనకి అందజేస్తున్నారు. గత ప్రభుత్వంలో అయితే లైన్లు కట్టి అమ్మ అవ్వలు తాతలు అందరూ చాలా ఇబ్బంది పడి అందుకునేవారు. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా జగనన్న అవ్వలకి తాతలకి కూడా తెల్లవారే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండాని ఈ పథకం అనేది అదే ఏంటి తీసుకొచ్చారు, వాళ్ళకి చేతులకు అందించుతున్నారు. దానికి అందరూ చాలా రుణపడి ఉంటారనేసి నేను అనుకుంటున్నాను. మన మనం అందరం కలిపి అన్ని అన్ననే మనం తెచ్చుకోవాలి, జగనన్ననే తెచ్చుకోవాలి. అమ్మఒడి ఇవన్నీ అన్ని జరగాలి అంటే ఇవన్నీ మళ్ళీ క్రమంలోకి రావాలి అని అంటే మనకు అన్న కావాలి. జై జగన్.
Please subscribe dot news.